ప్రభుత్వ రంగ సంస్థలను కేంద్ర బీజేపీ ప్రభుత్వం, బీజేపీకి మిత్రులుగా ఉన్న రాజకీయ పార్టీలు ప్రభుత్వ ప్రైవేటు రంగంలో రిజర్వేషన్లు అమలు చేయాలని C P M Lok Sabha floor leader Dalit Shoshan Mukti Manch Akhil Bharat అధ్యక్షుడు రాధాకృష్ణన్ డిమాండ్ చేశారు. సిఐటియు పద్దెనిమిదో అఖిల భారత మహాసభలు విశాఖలో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి నుండి రెండు వేల ఇరవై ఆరు జనవరి నాలుగు వరకు జరుగుతున్న నేపథ్యంలో సిఐటియు కేవీపీఎస్ రాష్ట్ర కమిటీలు సంయుక్తంగా ప్రభుత్వ రంగం సామాజిక న్యాయం అంశంపై సెమినార్ నిర్వహించారు. సిఐటియు ఆల్ ఇండియా మహాసభలో సిఐటియు ఆల్ ఇండియా మహాసభ ఆహ్వాన సంఘం కార్యదర్శి ఆర్కేఎస్వి కుమార్ అధ్యక్షతన జరిగిన ఈ సెమినార్లో రాధాకృష్ణన్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ ప్రభుత్వ రంగ సంస్థలు భారత ఆర్థిక వ్యవస్థకు జీవనాడిగా పనిచేస్తాయన్నారు. ప్రభుత్వ రంగ సంస్థలు బలంగా ఉండటం వల్లనే దళితులు, గిరిజనులు, మైనార్టీలు, మహిళలు, వికలాంగులు, బడుగు బలహీన వర్గాలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాయని గుర్తు చేశారు.
ఆనందపురం దగ్గర ఐదు వందల ఎకరాలు వాళ్ళకి కేటాయించారు. మరి ఆ భూములన్నిటికీ రిజిస్ట్రేషన్ మినహాయింపు, వివిధ రూపాయల రాయితీలు అన్నీ కూడా ఇరవై రెండు వేల కోట్ల రూపాయల విలువ కలిగిన రాయితీలు ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించాయి. మరి ఈ భూములు ఏం చేస్తారు? అదాని అక్కడ ఐదు వందల ఎకరాల్లో భాగస్వామి అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి నాలుగు వందల ఎకరాలని పేదలకు పంచాల్సిన అవసరం ఉంది. ఇది చట్టవిరుద్ధంగా ఒక డేటా సెంటర్ పేరుతో తీసుకొని డేటా సెంటర్ పెట్టకుండా ఈరోజు ఖాళీగా ఉన్న భూముల్ని తిరిగి అందులో చౌకగా, కారు చౌకగా అప్పచెప్పిన భూముల్ని ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి. ఈరోజు విశాఖపట్నంలో లక్ష ఇరవై వేల మంది పేదలు ఇళ్ల స్థలాలు లేక దరఖాస్తులు పెట్టుకొని ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. పేదలు నివాసం ఇవ్వటానికి మాత్రం స్థలాలు లేవు. ఉన్న స్థలాలన్నీ కూడా టీసీఎస్కో లేకపోతే అదానికో ఈ గూగుల్కో అభివృద్ధి పేరుతో అప్పు చెబుతా అంటున్నారు. గూగుల్ ఉపాధి లక్ష మందికి కల్పిస్తామని అబద్ధం చెబుతున్నారు. గూగుల్ కంపెనీయే విశాఖలో జరిగేటువంటి ఈ డేటా సెంటర్లో మ్యాన్ పవర్ రెండు వందల మందితోటి ఓన్లీ మానిటరింగ్ చేయడానికే మ్యాన్ పవర్ సరిపోతారని వాళ్ళు చెబితే ఈయన లక్ష మందికి ఇస్తారని చెప్పని అబద్ధాలు చెప్పి జనాన్ని మోసం చేయాలని వీళ్ళు చూస్తూ ఉన్నారు. అందుకని ఈ భూములు అన్నీ కూడా ఖాళీగా ఉన్న కార్పొరేట్ కంపెనీలు కేటాయించి పరిశ్రమలు పెట్టకుండా వాళ్ళు అనుభవించడానికి రియల్ ఎస్టేట్ పేరుతో అనుభవించడానికి ఇక్కడ రీక్రియేషన్ క్లబ్బు, హోటల్స్, అపార్ట్మెంట్లు రకరకాల పేర్లతోటి IT కోసం తీసుకుంది ఇరవై ఎనిమిది ఎకరాలే. డేటా సెంటర్ పనికొచ్చే ఇది నూట ఇరవై ఎనిమిది ఎకరాలే. అంటే మిగతాదంతా నాలుగు వందల ఎకరాలు ఏం చేస్తారు అంటే వాళ్ళు రియల్ ఎస్టేట్ కింద మార్చేసుకుని కోట్ల రూపాయలు వ్యాపారం చేస్తారు. ఈ రకంగా ప్రజల సంపదని ప్రభుత్వం అక్రమంగా కేటాయించింది. ఇది రద్దు చేయాలి. రద్దు చేసి లక్ష ఇరవై వేల మందికి ఎవరికైతే ప్రభుత్వం పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు పేదలకు ఇస్తామని ఈ కూటమి ప్రభుత్వం వాగ్దానం చేసింది. ఇంతవరకు ఎక్కడా పట్టాలు ఇవ్వలేదు. లోకేష్ బాబు సొంత నియోజకవర్గం మంగళగిరిలో సైతం నిన్న వేల మంది ప్రజలు పోయి ఆఫీసులు ముట్టడించారు, మాకు భూములు ఇళ్ల స్థలాలు ఇస్తారా లేదా.